Audio Jungle.
వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట ఆంజనేయ స్వామి గుడి వీధి నందు ఉన్న మసీదు నందు రంజాన్ను పురస్కరించుకుని ముస్లిం సోదరులు ఇఫ్తారు విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ కాంతారావు పాల్గొన్నారు. పాల్గొన్న కాంతారావుకి ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతరం ఇఫ్తారు విందు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ ఈ మసీదు వెంకటగిరి పట్టణంలోనే రెండవ స్థానంలో ఉందని, ఈ రంజాన్ వేడుకలలో భాగంగా గునకాల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ వారు మసీదుకి పెయింట్స్ వేయించారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కౌన్సిలర్ కాంతారావు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో ముస్లిం సోదరులకు ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని, ఈ మసీదులో నమాజు చేసేవారికి ప్రతి నెల ఎనిమిది వేల రూపాయల జీతం ప్రభుత్వమే ఇస్తుందని తెలియజేశారు.
ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెంకటగిరి జామియా మసీద్ తర్వాత రెండో మసీద్ ఈ బంగారుపేటలో వెలిసింది. కానీ దీన్ని ఇంప్రూవ్ చేసేదానికి సరైన వ్యక్తి మా ముస్లిం సోదరులు లేక చాలా వెనకబడింది. దీని కారణం చేత మేము మా పిల్లకాయలంతా జమాత్ అయి ఈ ఈ తరం పిల్లకాయలంతా నిలబడి దీన్ని కొంచెం పైకి తేవాలని కొంతమంది డోనర్స్ని పట్టుకొని ఈ మసీద్కు పెయింట్ వేపించడం ఏంటి, రేకులు వేయించడం ఏంది, ఆయన మా డోనర్ వచ్చి కొండత కొనల ధనంజయ ధనంజయరావు దానికి మా కౌన్సిల్ గారు పక్క నుండి కాంతారావు గారు సహాయం చేపించి మాకు ఇంప్రూవ్ చేపిస్తున్నారు.
గుణకల ధనంజయరావు ధనంజయరావు
రాబోయే కాలంలో దీన్ని కొంచెం ఇంప్రూవ్ చేసి వెంకటగిరిలోకి రెండో మసీద్ ఫస్ట్ ఉన్న విధంగా దాన్ని ఆ లెవెల్లో చేయాలని మా జమాత్ మొత్తం మేమంతా శాయశక్తులా కృషి చేస్తాము. దీనికి మా నాయకులంతా సపోర్ట్ ఇస్తే నా వంత సహాయం చేసి దీన్ని ఒక లెవెల్ తీసుకొస్తామని ఆలోచిస్తాను,
అట్లా మసీదు వెంకటగిరి తర్వాత రెండవ మసీదు ఇది. ఇక్కడ పేద అంతా ముస్లిమ్స్ అంతా చాలా పేదవారు. ఈ దీని అభివృద్ధి చాలా కుంటుపడి ఉంటే దీనికి ఇక్కడ మసీదులంతా ఈ మసీదు కొరకు అభివృద్ధి చేసేదానికి అందరూ వచ్చి కోరిన వెంటనే ఈ మసీదుకి అభివృద్ధి కోసం ఒక గుణకల ధనంజయ ద్వారా పన్నెండు వేల రూపాయలు రంగుల కోసం తీసుకున్నాము. అలాగే ఇతర డోనర్ల చేత కూడా మసీదు అభివృద్ధి చెందడానికి ఇక ముందట మేము కలిసిమెలిసి సోదరులుగా దీన్ని డెవలప్ చేసుకుంటాం.
సహాయం చేస్తాము గవర్నమెంట్ తరఫున.
ఈ మన తెలుగుదేశం పార్టీ మనం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ప్రతి మసీదుకు ఎనిమిది వేల రూపాయలు మంజూరు చేసి వాళ్ళ అభివృద్ధి కోసం, మసీదు అభివృద్ధి కోసం మన చంద్రబాబు నాయుడు ఈ మసీదుకి ప్రతి నెల ఇచ్చేదానికి ముందుకొచ్చున్నారు.
ప్రతి నెల ఇస్తున్నారు ఇస్తున్నారు అట్లే ఈ నెల రంజాన్ తోఫా.
Audio Jungle.